యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులకి అప్పచెప్పిన బాధ్యతను వాళ్ళు చేయకుండా పేతురు ఏం చేశాడంటే, శిష్యులతో, తనతో ఉన్న వారితో నేను మరలా చేపలు పట్టడానికి వెళ్తున్నాను అని చెప్పేశానంటే, ఈ శిష్యులు అంటారు మేము కూడా వస్తున్నాం అని చెప్పేసి ఆయన వెంట వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు రాత్రంతా చేపలు పడితే చేపలు దొరకల. ఆ సమయానికి యేసు ప్రభు వారు అక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే, పేతురు 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూసి నీకోసం నేను మరణిస్తాను ప్రభు అని ధైర్యంగా చెప్పినవాడు. పేతురు యొక్క ఆ యొక్క దురుకుతనం, ఆ యొక్క తొందరపాటు, ఆ సమర్పణ, ఆ త్యాగం, మరి పేతురు యొక్క నమ్మకత్వాన్ని దేవుడు చూసి మరి పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తున్నానని చెప్పేసి ఒక మంచి పవర్ఫుల్ అధికారాన్ని పేతురికి ఇవ్వడం జరిగింది. అవన్నీ మర్చిపోయి పేతురు మరలా చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా చూడండి, పరలోకపు తాళపు చెవులంటే చాలా గొప్ప భాగ్యం. ఏదైనా ఒకటి మనం చేసేటప్పుడు ఉన్న స్థితి నుంచి దానికన్నా ఇంకొంచెం మెరుటుగా చూసుకోవాలి, కానీ మరలా ఎనికిపోకూడదు అనమాట. ఇంకా తక్కువలోకి వెళ్ళిపోకూడదు. తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయికి పేతురు వచ్చాడు, కానీ మరలా తక్కువ స్థాయికే వచ్చేస్తూ ఉన్నారు. పిలుపును మర్చిపోయి, అభిషేకాన్ని మర్చిపోయి, ప్రతిష్టతను మర్చిపోయి, సమర్పణ మర్చిపోయి, దేవుడిచ్చిన స్థాయిని విలువను మర్చిపోయి చాలామంది పేతురులాగా ఆయన శిష్యుల్లాగా మరలా వెనక్కి వెళ్ళిపోయి మరలా మొదటికి వెళ్ళిపోయేటటువంటి క్రమాన్ని చాలామంది చూస్తున్నారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, సేవకులారా ఆలోచన చేయండి. దేవుడు ఒక మంచి అభిషేకాన్ని ఇచ్చి, మంచి ఆధిక్యతనిచ్చి, మంచి విలువనిచ్చి, సమాజంలో గౌరవ మర్యాదలతో కూడినటువంటి ఒక అభిషేకాన్ని దేవుడు మనకిచ్చి, ఒక బాధ్యతనిచ్చి, ఒక అధికారాన్ని ఇచ్చి, దేవుడు పరిచర్యలో మనుషులు బట్టే జాలర్లుగా చేస్తే మరలా బ్యాక్ వెళ్ళిపోతూ ఉంటారు. పేతురు చూడండి, మొదట రాత్రంతా చేపలు పడితే దొరకలేదు, ఒట్టి ధ్వనితో తిరిగి వచ్చాడు, ఒట్టి వలలతో తిరిగి వచ్చాడు. ఇక్కడ మరలా రాత్రంతా చేపలు పడితే మరలా ఏం దొరకలేదు అంటే పేతురు ఏం కోరుకున్నాడంటే మరలా మొదటి స్థితిని, తాను దిగజారిపోయిన స్థితిని, తాను మరలా ఇసిగిపోయే ఏమి ఆ ఆశీర్వాదం లేని స్థితినే కోరుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని రుచి చూసి, దేవుని కార్యాలు చూసి, దేవుని అద్భుతాలు చూసి, ఒక ఆత్మీయ సేవకులతో తిరిగి పరిచర్య చేసి మరలా నీవు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నావేమో. బాప్తిసం పొంది, మారు మనసు పొంది, రక్షణ అనుభవంలోనికి వచ్చి మరలా వెనక్కి వెళ్ళిపోతున్నావేమో. వెనక్కి వెళ్ళిపోయే ఏమండి ఆ స్వభావం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. పేతురికి పరలోకపు తాళం చెవులంటే ఎంత గొప్ప ఆధిక్యతని దేవుడిచ్చాడు, అది మర్చిపోయారు. ఈరోజు దేవుని సేవకులారా, పిలుపుని మర్చిపోతున్నారా? అభిషేకాన్ని మర్చిపోతున్నారా? దేవుడు మనకు ఎలాంటి అభిషేకాన్ని దేవుడిచ్చాడు? ఆ పరిస్థితులన్నీ మర్చిపోయి మరలా వెనకెళ్తున్న పరిస్థితులేమో. పరిస్థితులను బట్టు, కాలాన్ని బట్టు, ఇబ్బందులను బట్టు సేవను వదిలిపెట్టగాకండి, పిలుపును వదిలిపెట్టగాకండి, మరలా వెనక్కి తిరిగి చూడగాకండి. ఏమండి, రాజబాబు అన్నగారు ఒక పాట పాడు, వెనుకకే చూడను నేను వెనుకకే చూడను, నాగటి మీద నా చేయి ఉన్నది, నశించు ఆత్మలు నా ముందు ఉన్నవి, పంపబడిన నేను వెనుకకే చూడను, నేను వెనుకకే.